హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Premapeetam తరువాత భాగం ఇప్పుడు తెలుసుకుందాం. బ్రోచర్లో ముందే ఆ బడబాగ్ని artificially created and supported by brilliant audio effects అని చదివిన అందరూ భయపడలేదు. కానీ భారతి చదవలేదు. భారతి భయంతో కెవ్వుమంటూ అరవింద్ భుజం చుట్టూ పట్టేసుకుని అతని మెడ వంపులో మొహం దాచేసుకుంది. సీమెయిల్ బడబాగ్నిలో నుండి బయటికి దూసుకువచ్చి పరుగు తీస్తుంటే భయం నుంచి తేరుకున్నవారు వారి భయాలను చూసి మిగతా వారు అందరూ గొల్లున నవ్వసాగారు. భారతికి ఒక్క నిమిషం తర్వాత గాని తను అరవింద్ను ఎలా పట్టేసుకుని మొహం దాచేసుకుంది గుర్తు రాలేదు. అరవింద్ ఎలాంటి ప్రకంపనం లేకుండా కూర్చున్నాడు. భారతి మెల్లగా అతని పొట్ట చుట్టూ పెనవేసిన చేతుల్ని విడదీసుకుంది. సిగ్గుతో ఆమె ముఖం మందారం అయిపోయింది. సారీ అస్పష్టంగా అంది. అది నిజంగా అగ్నిపర్వతం అనుకున్నాను సుమా అంది. అరవింద్ బ్రోచర్లో అగ్నిపర్వతం ఇంజనీర్లు ఎలా క్రియేట్ చేశారో వివరాలతో ఉన్న ఫోటో దగ్గర వేలుతో చూపించాడు. అతని ఉంగరం వేలు ఆ ప్రింటెడ్ మేటర్ అక్షరాల వెంట కదులుతుంటే భారతి కళ్ళు అనుసరించాయి. దాదాపు రెండు గంటల సీమెయిల్లో ప్రయాణం. రకరకాల అద్భుతమైన జలచరాలు, వాటి స్వరూపాలు, ప్రవర్తన అందరూ సోద్యంగా చూస్తున్నారు. ఈ ఆకృతిలో మనకి తెలియని ఇంత ప్రపంచం ఉందా అని అందరూ ఆశ్చర్యపోతున్నారు. పాములు, చెట్లు, ఆక్టోపస్లు, ఇంకా ఎన్నెన్నో. రెండు గంటల తర్వాత సీమెయిల్ ఒక ప్లాట్ఫామ్ దగ్గర ఆగింది. తలుపులు తెరుచుకున్నాయి. ఇక్కడ అందరికీ లంచ్ అనౌన్స్మెంట్ వినిపించింది. అమ్మో, తలుపులు తెరుస్తున్నారు, చుట్టూ సముద్రం, చచ్చిపోము అంటున్నారెవరో. అందరూ భోజనాలు చేస్తున్నారు. మీకు భయం వేయడం లేదా అంది భారతి. ఊహు అన్నాడు అరవింద్. మీకు అంత ధైర్యమా అంది. అవును అన్నాడు. మాకు లేని ధైర్యం మీకెలా వచ్చిందంటారు? మీకేమైనా దివ్యశక్తులున్నాయా అంది భారతి. దివ్యశక్తులు కాదు, simple common sense. Pleasure Island engineers మనం ఊహించని ప్రదేశాల్లో తిప్పడం, ఆశ్చర్యపరచడం, ఆనందపరచడం దీన్ని నిర్మించిన ఇంజనీర్స్ ప్రథమ లక్ష్యం. నిజమే సుమా అంది భారతి. నాది మొద్దుబుర్ర, ఇదేం తట్టులేదులేండి అంటూ ఒప్పేసుకుంది. ఆమె నిజాయితీగా ఒప్పుకోవడం చూసి అరవింద్ పెదవుల మీదకి చిరునవ్వు వచ్చింది.
మీది మొద్దుబుర్ర ఏమీ కాదు, మీది తెలివైన బుద్ధి. ఆ ఇంజనీర్స్ అద్భుతంలోకి నెట్టి మిమ్మల్ని మీరు నమ్మలేనట్టుగా మోసపోయేలా చేశారు. అదే వారి విజయం. నేను భయపడలేదు, కానీ it is really fantastic. వారి ప్రతిభకి జోహార్లు. నేను కూడా జోహార్లు అర్పిస్తున్నాను, చేయి కాస్త ఎత్తి అంది భారతి. తరువాత మరో రెండు గంటలు సముద్ర అంతర్భాగ ప్రయాణంలో వింతలు విడ్డూరాలు చూసి అందరూ ఆనందంతో అబ్బురంతో అలసిపోయారు. మళ్ళీ అనౌన్స్మెంట్ వినిపిస్తోంది. ఇప్పుడు సమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలు. అనగా ఇటు పగలు కాకుండా అటు రాత్రి కాకుండా మధ్యకాలం. ప్రియమైన ప్రయాణికుల్లారా, మీకు రాత్రి కావాలా పగలు కావాలా? రాత్రిని కోరుకుంటే కుడివైపు వెళ్ళే కోచెస్లో ఎక్కండి. పగలు కావాలంటే ఎడమవైపు కోచ్లో ఎక్కండి. ఈ భవనానికి కుడివైపు నలభై ఐదు డిగ్రీలు అభిముఖంగా వెళ్తే మీకు పున్నమి వెన్నెల కాసే రాత్రి వస్తుంది. తొంభై ఎనిమిది డిగ్రీలు కోణంలో వెడితే వర్ష ఋతువుని చూడవచ్చు. నూట ఎనభై డిగ్రీల దిశలో వెళితే పెళ్ళున ఎండ కాసే గ్రీష్మ ఋతువు. ఆ ఋతువులో పచ్చటి నీడలు ఇచ్చే చల్లటి అడవి తల్లి ఒడిలోకి చేరుకుంటారు. భారతి, అరవింద్ అక్కడున్న విజిటర్స్ లాంజ్లో కూర్చున్నారు. మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? వాన, ఎండ, చల, ఏ ప్రదేశం అంది భారతి. అరవింద్ ఆలోచిస్తున్నట్టుగా ఉన్నాడు. ఏమిటి ఆలోచిస్తున్నారు అని అంది భారతి. దివ్య గురించి ఆలోచిస్తున్నాను అన్నాడు అరవింద్. అవును సుమా, మీకు ఆ బాధ్యత ఉంది కదూ అంది భారతి. ఎటు వెళ్దాం మీరే చెప్పేయండి అన్నాడు. ఆ నిర్ణయం ఏదో ఆమె మీద వేసినట్టుగా. నాకైతే పెళ్ళున కాసి ఎండలోకి వెళ్ళాలని ఉంది అంది భారతి. ఓకే పదండి, లేచి దారి తీశాడు. అతని చేతిలో మ్యాప్లో ఎటువైపు వెళ్ళాలా అని ఆలోచిస్తున్నాడు. భారతి టైం చూసుకుంది. రాత్రి ఎనిమిది గంటలు అవుతోంది. రాత్రి ఎనిమిది గంటల వేళ పట్టపగలు ఎండ ఎలా వస్తుంది ఆలోచిస్తూ కుతూహలంగా గోళాకారంగా ఉన్న భవనంలో నుండి నడుస్తున్నారు. ఒక ముఖద్వారం దగ్గరికి వచ్చారు. మనుషులు దగ్గరికి రాగానే తలుపులు ఆటోమేటిక్గా తెరుచుకుంటాయి. భారతి, అరవింద్ అటు వచ్చారు. ఇంకా చాలామంది అటు వెడుతున్నారు. ఆ ముఖద్వారం తలుపులు తెరుచుకోగానే బయట మిట్ట మధ్యాహ్నం లాంటి ఎండ పెళ్ళును కాస్తోంది. భారతి, అరవింద్ బయటికి రాగానే వెనక తలుపులు మూసుకున్నాయి. అబ్బా అంది భారతి. ఒక్కసారిగా అంత ఎండని చూడడం భరించలేనట్టు కళ్ళు మూసుకుని మెల్లగా తెరిచింది.
అక్కడంతా ఒక చెట్టు కూడా లేదు. అరవింద్, భారతి తమ ఇద్దరి ఉనికిని తాము మర్చిపోయినట్టు చూస్తున్నారు. భారతి ఆ జంటనే గమనిస్తోంది. ఇద్దరు చెట్ల నీడన జాగింగ్లా పరుగు తీస్తున్నారు. హఠాత్తుగా అరవింద్ పక్కకి తిరిగి దివ్య అని అరుస్తూ పరుగు తీస్తున్నాడు. భారతి తిరిగి చూసేలోపు అతను కొన్ని మీటర్ల దూరం వెళ్ళిపోయాడు. అరవింద్, ప్లీజ్, నేను మీతో పరిగెత్తలేను, ఆగండి, భారతి అరుస్తోంది. అతను ఆ పిలుపుకు వెనుకు తిరిగి చూశాడు. ఒక్క క్షణం ఆగి చెయ్యి చాచాడు. భారతి త్వర త్వరగా శక్తికి మించినట్లు పరుగున వచ్చింది. అరవింద్ భారతి చెయ్యి గట్టిగా పట్టుకున్నాడు. ఇద్దరూ పరిగెత్తుతున్నారు. దివ్య అని అతను అరుస్తున్నాడు. దివ్య ఆగు! దివ్య వెనక్కి తిరిగి చూసింది. అరవింద్ని చూడగానే భయంతో ఇంకా పరిగెత్తసాగింది. దివ్య చెట్ల చాటుకి మాయమైంది. అరవింద్, భారతి అక్కడికి వచ్చారు. దివ్య అక్కడ లేదు. పక్షిగూడు లాంటి ఇల్లు గాలికి మెల్లగా ఊగుతున్నాయి. అరవింద్ ఒక్క క్షణం కుడిచేయి చూపుడు వేలుతో పెదాల మీద రాసుకున్నాడు. అతని కళ్ళు తీక్షణంగా ఆ ఇళ్లని పరిశీలిస్తున్నాయి. ఒక ఇంటికి తాళ్ల నిచ్చెన ఊగుతోంది. అరవింద్ సాహసం చేసి ఆ గూటి దగ్గరికి వెళ్ళి తాళ్ల నిచ్చెనను ఎక్కి తలుపు తట్టాడు. తలుపులు తెరుచుకున్నాయి. లోపల నుంచి మధ్య వయస్కుడైన విదేశీయుడు గుమ్మంలో ప్రత్యక్షమయ్యాడు. అతను నిద్రలో నుంచి లేచి వచ్చాడని తెలుస్తోంది. Who are you అన్నాడు. అరవింద్ ఇంట్లోకి చూస్తుంటే what you want అని అరిచాడు. లోపల యువతి మంచం మీద నిద్రపోతోంది. సారీ, అరవింద్ దిగి వచ్చేశాడు. నేను భయపడ్డాను, అతను గన్ తెచ్చి మిమ్మల్ని షూట్ చేస్తాడేమోనని. అతని ముఖం అంత కోపంగా ఉంది అంది భారతి. నేను దొంగననుకున్నాడు లాగుంది అన్నాడు అరవింద్. ఇద్దరూ అక్కడ చాలాసేపు వేచి చూశారు. దివ్య కనిపించలేదు. మీరు సరిగ్గా చూశారా అంది భారతి. చూశాను అన్నాడతను. ఇద్దరూ అలసటగా నడుస్తున్నారు. మిమ్మల్ని చూడగానే పారిపోయి ఉంటుంది అంది భారతి. అదే నాకు అనుమానంగా ఉంది అన్నాడతను. ఇద్దరూ కొంత దూరం నడిచాక తెలియలేదు. మళ్ళీ ముఖద్వారం వచ్చింది. అక్కడి నుంచి తలుపు తోసుకుని లోపలికి వస్తే మళ్ళా పైన వర్తులాకారంగా ఉన్న హాలు. ఎక్కడికి వెళ్దామంది భారతి. ఎండలో నుంచి నడిచి ఆ ఎయిర్ కండిషన్ హాలులోకి వచ్చేసరికి ఇద్దరికీ ప్రాణం లేచి వచ్చినట్లయింది. భారతి టైం చూసుకుంది. రాత్రి రెండు గంటల ముప్పై నిమిషాలు.
ఇటు వెడదాం అన్నాడు అరవింద్. ఎక్కడికి వెడతాం? నాకు తెలీదు అన్నాడు. జేబులో నుంచి తీసి మ్యాప్ చూసే ఓపిక కూడా లేదు. ఇద్దరూ నడిచి నడిచి మళ్ళా వేరే ముఖద్వారం దగ్గరికి వచ్చారు. తలుపులు తెరుచుకున్నాయి. ఇద్దరూ బయటికి వచ్చారు. వెనక తలుపులు మూసుకున్నాయి. ఒక్క క్షణం అలాగే నిలబడిపోయారు. అక్కడ పుచ్చ పువ్వులాంటి తెల్లటి మనోహరమైన వెన్నెల. అక్కడ చాలామంది జంటలుగా తిరుగుతున్నారు. భారతి అరవింద్ నడవసాగారు. నాకు కాళ్ళు నొప్పి పుడుతున్నాయి అంది భారతి. తరువాత కథ రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my channel.